ఏది ఒక రకంగా సంతృప్తి పరచడానికి హిందువులు కూడా ఉగ్రవాదులే.
హ్మ్. హ్మ్.
అంటే ప్రపంచంలో ఇవాల్టి వరకు మత ప్రాతిపదికన దేశాలని ఆక్రమించుకోవాలి, లేకపోతే మత ప్రాతిపదికన తమ మత ఆ రాజ్యం కావాలని కోరుకుంటున్నటువంటి ఒక సిరియాలోను, యెమెన్లోను, లేకపోతే ఒక పాలస్తీనాలోను జరుగుతున్నటువంటి ఏంటి?
హ్మ్. హ్మ్.
అలాంటిది హిందువు ఎక్కడన్నా చేశారా?
హ్మ్.
లేదు కదా.
అవును.
కానీ హిందువుల్ని ఉన్మాదులుగా చూపించే ప్రయత్నం ఎందుకు?
అదే కదా! హ్మ్.
ఈ దేశంలో మతారాజ్యం కావాలని చెప్పి బీజేపీ అడిగిందా?
హ్మ్.
హిందూ రాజ్యం కావాలని అడిగిందా?
హ్మ్.
లేదా హిందూ రాజ్యం అని వెళ్ళారా?
హ్మ్.
ఇంకోటి, ఒకవేళ హిందూ రాజ్యం అనుకుందాం, ఇప్పుడు దుబాయ్లో అది ముస్లిం రాజ్యం, హిందువులు బతకట్లేదా అక్కడ?
అవును.
క్రిస్టియన్స్ బతకట్లేదా?
అవును.
అలాగే అమెరికా, యూరప్ దేశాలు బైబిల్ మీదనే ప్రమాణం చేస్తారు, మరి వేరే మతాల వాళ్ళు బతకట్లేదా?
అవును. అంతే. అవును. హ్మ్.
మరి అక్కడ లేని ద్వేషం ఇక్కడ హిందువుల మీద ఎందుకు వస్తుంది? హిందుత్వాంశం మీద ఎందుకు వస్తుంది?
హ్మ్.
అది కదా చర్చ జరగాల్సింది.
కొత్తగా ద్వేషం పెంచుతున్నారు ఇంకా.
పెంచుతున్నారు.
పెంచారు. కానీ ఫైనల్‌గా ఒక్కటి అంటే నిన్న మోడీ మాట్లాడిన వ్యాఖ్యలు రిజర్వేషన్లకి కాంగ్రెస్ బద్ధ విరోధి అన్న నేపథ్యంలో నేను ఈ ప్రశ్న అడుగుతున్నా. అమిత్ షా ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పిన భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్లకు బద్ధ విరోధ, కాంగ్రెస్ పార్టీ బద్ధ విరోధ? ఆ మాటల వల్ల కాదా కాంగ్రెస్ పార్టీకి అన్ని సీట్లు పెరగడానికి కారణం వల్ల ముస్లింలందరూ అటు పోలరైజ్ అవ్వడానికి?
బేసిక్గా ముస్లిం రిజర్వేషన్స్, ముస్లిం polarisation one of the part, no doubt. Reserve.